బహిరంగ చర్చకు వస్తాడా మహేష్ రెడ్డి? బహుశా నువ్వు చూడలేదేమో, లోకేష్ గారు వచ్చినప్పుడు యరపతినేని శ్రీనివాసరావు గారిని నేను ప్రతిపక్షంలో 2019 ముందు చెప్పా, 19 నుంచి 24 వరకు చెప్పా, ఈ రోజు చెప్తున్నా మళ్ళీ. బహిరంగ చర్చకు కాసు మహేష్ రెడ్డి రెడీ. పిలువు, నువ్వు పిలువు బ్రహ్మారెడ్డి. మాచర్లో పెడతావా, మీ ఇంట్లో పెడతావా, వెల్దుర్తిలో పెడతావా? కాసు మహేష్ రెడ్డి ఒక్కడే వస్తాడు, లెక్కలతో వస్తాడు, లెక్కలు తేల్చుకొని పోతాడు. పెట్టు, నువ్వు పెట్టాలా? పెట్టామనే నేను కోరుకుంటున్నా. రాష్ట్ర ప్రజలకు తెలియాలా బ్రహ్మానంద రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఈ ప్రాంతానికి ఏం జరిగింది, లేదు తెలుగుదేశంలో ఏం జరిగిందో తెలిసిపోతాయి కదా. పెట్టండి. నేను ఒక్కడనే వస్తా అంటున్నా. నేనేమి మంది మార్బలం 1000 మంది 10,000 మందిని తీసుకురాను. వస్తే చర్చ అవ్వదు, పోలీసులు ఆపుతారు. ఎందుకు చర్చకి జనం ఎందుకు? అటు నువ్వు ఇటు నేను. పోనీ ఏబిఎన్ ఛానల్లో పెట్టండి, ఈటీవీలో పెట్టండి, TV9లో పెట్టండి, ఎన్టీవీలో పెట్టండి. దీనికి జనం ఎందుకు? చర్చించడానికి జనం ఎందుకు? అటొకడు ఇటొకడు ఎవరేం చేశారో చెప్తారు, ప్రజలకు వదిలేద్దాం, సింపుల్.